ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. మరి ఎప్పుడు ఏ నెల నుంచి పెంచుతున్నారు, ఎంత అమౌంట్ పెంచుతున్నారు, అలాగే ఇప్పుడు ఏ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మరి ఎలాంటి అర్హతలు ఉండాలి, అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి ఎప్పుడు మంజూరు చేస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ వస్తే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే, వృద్ధులకు, వితంతులకు ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి నుంచి అయితే పెంచుతామని చెప్తున్నారు. ఇరవై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే ఈ యొక్క అదనంగా మనకు పెంచడం వల్ల ఖర్చు అనేది వాళ్లకు ప్రభుత్వానికి అవుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు పెన్షన్ అనేది రెండు వేల పదహారు ఇచ్చేవారికి నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవారికి ఆరు వేల పదహారు అయితే ఇస్తున్నారు. వీళ్ళకు కొత్త పెన్షన్ కూడా రానున్న రోజుల్లో మంజూరు అనేది చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్లు ముఖ్యంగా వితంతువులకు, వికలాంగులకు, హెచ్ఐవి బాధితులకు, డయాలసిస్ వారికి, కిడ్నీ బాధితులకు. అయితే వీళ్ళకు ఇప్పుడు ఎలాంటి అర్హతలు ఉండాలి? కళ్ళు గీత గారు పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు, వృద్ధులకు అరవై సంవత్సరాలు, అలాగే వికలాంగులకు వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేటు అనేది, ఓటర్ ఐడి, ఆధార్, రేషన్ ఇవన్నీ ఖచ్చితంగా అయితే ఉండాలి. అయితే వీళ్ళకు ఇప్పుడు వీళ్ళకు వికలా వితంతువులకు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలండి. Aadhaar card, ration card, voter I D card. చూసారు కండి, ఇలాంటి అర్హతలు ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోవడానికి, అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.